Audio Jungle. Audio Jungle.
సోదరుడు రాంబాబు గారికి, తిప్పారెడ్డి గారికి, దస్తగిరి గారికి, రాఘవేంద్ర రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చేటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత ఐదు సంవత్సరాల కాలంలో నాటి పాలకులు చేసినటువంటి పాపాల వలన, పరిపాలనా అనుభవం లేనటువంటి ఒక నాటి జగన్మోహన్ రెడ్డి వలన ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా దాదాపుగా నలభై ఐదు వేల కిలోమీటర్లు కలిగినటువంటి రాష్ట్రం, రాష్ట్ర రహదారులు నేషనల్ హైవే కాకుండా రాష్ట్ర ఆర్ఎండ్బికి సంబంధించి రాష్ట్ర రహదారులు, స్టేట్ హైవే ఇవన్నీ కూడా కలిపితే నలభై ఏడు వేల కిలోమీటర్లు, నలభై ఐదు వేల కిలోమీటర్లు ఉన్నాయి. ఈ నలభై ఐదు వేల కిలోమీటర్లలో ఇరవై ఏడు వేల కిలోమీటర్లు వెహికల్ మూవ్మెంట్ లేకుండా నడవలేనిటువంటి పరిస్థితుల్లో పాట్ హోల్స్ అన్ని కూడా పడి గుంతల రాష్ట్రంగా మారి ఉన్నటువంటి ఈ యొక్క రాష్ట్రాన్ని ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఏది ఏమైనా మెరుగైనటువంటి రోడ్ల సౌకర్యం ఇవ్వాలి, ప్రయాణికులకు ఎవరికి ఇబ్బందులు కలగకూడదు అనేటువంటి ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం వచ్చిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఆర్ఎండ్బి శాఖ తరఫున నేను మంత్రిగా ఉండి వారు ఇచ్చినటువంటి బాధ్యతల్లో భాగంగా వెయ్యిన్ని అరవై కోట్ల రూపాయలు కేవలం ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ గుంతలు పూడ్చడానికి ఇవ్వడం జరిగింది.
కన్ను ఉంచండి.
ఈ వెయ్యిన్ని అరవై కోట్లలో దాదాపుగా ఎనభై ఐదు పర్సెంట్ అంటే పంతొమ్మిది వేల కిలోమీటర్లకు పైన ఇరవై కిలోమీటర్లు ఇరవై రెండు ఇరవై రెండు వేల కిలోమీటర్లు పార్ట్ హోల్స్ ఇప్పటికే కంప్లీట్ చేయడం జరిగింది. ఇవి చేసిన రిపేరబుల్ కానిటివి ఇంకా ఏడెనిమిది వేల కిలోమీటర్లు ఉన్నాయి. దానికి కూడా దాదాపుగా ఐదు ఆరు వందల కోట్ల రూపాయలు కావాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా మేము నివేదికలు ఇవ్వడం జరిగింది. త్వరలోనే వాటిని కూడా సి కేటగిరీ కిందకి సంబంధించినటువంటి ఆ రోడ్లను కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ యొక్క జిల్లాకు, కర్నూలు జిల్లాకు వచ్చేటప్పటికి దాదాపుగా ఎనిమిది వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఎనభై రెండు ఎనిమిది వందల ఇరవై ఒక్క కిలోమీటర్లకు గాను ఇరవై ఒక్క కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది పార్ట్ హోల్స్. వాటిలో నైంటీ సెవెన్ పర్సెంట్ కంప్లీట్ చేసింది కర్నూలు జిల్లా ఉన్నటువంటి డిపార్ట్మెంట్ వారు. ఎస్సీలు, డీలు వీళ్ళంతా కూడా చేశారు. వారికి అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాయి ఈ పత్రికా ముఖంగా. ఈరోజు ఏవైతే అదేవిధంగా పత్తికొండకు సంబంధించి నైన్టీ టూ కిలోమీటర్స్లకు గాను రెండు కోట్ల ఏడు లక్షల రూపాయలు రిలీజ్ చేస్తే అవి కూడా నైన్టీ సెవెన్ పర్సెంట్ అయ్యింది. అదేవిధంగా ఒక బూర్గల బ్రిడ్జికి రెండు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు ఇప్పటికే శాంక్షన్ ఇవ్వడం ఉంది. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది, ఈ రాష్ట్రాన్ని గుంతలు లేని రాష్ట్రంగా చేయాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో చేసిన పాపాల వలన ప్రజలు ఇక్కట్లు పడడమే కాకుండా ప్రయాణికులు మనకు రావాల్సినటువంటి పరిశ్రమలు వెనక్కిపోవడం జరిగింది. ఏ రోజైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్ల నాణ్యత కానీ రోడ్లు కానీ రవాణా సౌకర్యం బాగుంటే ఆ రవాణా సౌకర్యం వల్ల మనకు ఈరోజు పరిశ్రమలు రావచ్చు, తర్వాత టూరిజం పెరుగుతుంది, అనేకమైనటువంటి ఈ యొక్క రిపేర్ల బాధలు తగ్గుతుంది, వెహికల్లకు ప్రమాదాలు తగ్గుతాయి. వీటన్నిటిని దృష్టి పెట్టుకునే ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈరోజు మేము ఆర్అండ్బి తరఫున ప్రయాణికులకు సౌకర్యాలు కల్పిస్తా ఉన్నాం. ఇది ఒక్కటే కాదు, గత ప్రభుత్వంలో ఎన్డీబీ కింద రోడ్లు వేసి వాళ్ళంతా కూడా వదిలిపెట్టిపోయినటువంటి కిలోమీటర్ల కొద్దీ ఆ ఎన్డీబీ దాన్ని కూడా రీషెడ్యూల్ చేస్తూ ఆ ఎన్డీబీ వర్కులు కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తామని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా పీపీపీ మోడల్లో రెండు రకాలుగా phase one, phase two. Phase వన్లో ఒక పదమూడు వందల కిలోమీటర్లు, ఫేజ్ టూలో పదిహేను వందల కిలోమీటర్లు పెట్టి ఎక్కడైతే పీపీపీ మోడల్లో పనికి వస్తుందో ఆ రహదారులను కూడా ఇప్పటికే టెండర్లు కూడా పిలిపించాము. ఆ డిపిఆర్ కోసము ముప్పై ఏడు కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. వాటన్నింటినీ కూడా రేపు ఏప్రిల్ మే నెలలో నుంచే టెండర్లు పిలిచి పీపీపీ మోడల్లో ఉండేటువంటి రహదారులను కూడా బాగు చేసేదానికి ఈ యొక్క చర్యలు తీసుకుంటున్నాం. ఏవైతే పీపీపీ మోడల్లో ఉన్నాయో ఆ పీపీపీ మోడల్లో ఉండేటువంటి రహదారులు అన్నింటినీ కూడా ఖచ్చితంగా చేస్తూ ఇంకా నేషనల్ హైవేస్ గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీలో ప్రభుత్వంలో కేవలం వాళ్ళు అంటున్నారు నలభై ఏడు వేల కిలోమీటర్లు బాగు చేస్తామని సిగ్గు శరం లేకుండా సాక్షి పత్రికల ప్రకటనలు ఇస్తున్నారు. నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తున్న వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ వాళ్ళకు కానీ, మీరు నలభై ఏడు వేల కిలోమీటర్లు బాగు చేసి రోడ్లు వేసింటే ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ పోయినా ఈ గుంతలు ఏమైనాయి? ఈ ఉండేటువంటి గుంతలు కానీ ఈ యొక్క పాట్ హోల్స్ ఇవన్నీ కూడా ఏ విధంగా వెహికల్ మూవ్మెంట్ లేకుండా ఉందో మీరు ఒకసారి చెప్పాలని చెప్తున్నారు. కేవలం కరపత్రికను అడ్డం పెట్టుకొని వేరే రస్తాలను కూడా వేసినట్లు కూడా చూపించి ఈరోజు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు మీరు. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ఇంకా నేషనల్ హైవేని కూడా అనుసంధానం చేస్తా ఉన్నాం. ఏదైతే కోడుమూరు, ఆదోని, ఇక్కడంతా కూడా ఈ యొక్క ఆదోని ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో కూడా ఎమ్మిగనూరు, పత్తికొండ కూడా చాలా చోట్ల నేషనల్ హైవేస్కు కలపాలని చెప్పి ప్రణాళికలు కూడా రెడీ చేశాము. ఖచ్చితంగా కర్నూలు జిల్లాను ఏదైతే నంద్యా ఈ యొక్క నేషనల్ హైవేని అంతా కూడా అటు నంద్యాలకు తర్వాత విజయవాడకు పోయేదానికి అనుసంధానం చేస్తూ త్వరలోనే ప్రణాళికలు రూపొందిస్తా ఉన్నాం. ఈ రహదారులు అన్నింటినీ కూడా ఇక్కడ పోయా ఇప్పుడు ఆదోని నుంచి వయా పత్తికొండ, గుత్తి, వయా ప్యాపిలి, బనగానపల్లి, అదేవిధంగా కర్నూలు టు బళ్ళారి. ఎందుకంటే కర్నూలు టు బళ్ళారి చేస్తే బళ్ళారి నుంచి కర్నూలుకు వచ్చిన తర్వాత దాన్ని కూడా తీసుకొచ్చి నేషనల్ హైవే విజయవాడ హైవే కలుపుతా ఉన్నాం. అంటే ఈ కర్నూలు టు బళ్ళారి రహదారి గత దశాబ్దాల కాలంగా ఎంతో మంది నాయకులు వచ్చినారు పోతున్నారు. దాన్ని కూడా ఈరోజు కర్నూలు టు బళ్ళారిని కూడా నేషనల్ హైవే చేస్తూ దాన్ని కూడా ఈ యొక్క చుట్టుపక్కల ఉండేటువంటి కర్నూలు, నంద్యాల జిల్లాలకు సంబంధించినటువంటి రహదారులన్నింటినీ నేషనల్ హైవేలకు అనుసంధానం చేయడం త్వరలోనే అనుసంధానం చేస్తాము. లేకపోతే ఒకవేళ హ్యామ్ ప్రాజెక్టులో కానీ పీపీపీ మోడల్లో కానీ వీటన్నిటిని కూడా త్వరలో చేసి రాష్ట్రంలో మళ్ళా గత తెలుగుదేశం ప్రభుత్వంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ కాలంలో మేము చేసిన రోడ్లను చూస్తే పక్క రాష్ట్రాలు సైతం ఏ విధంగా చేశారు ఈ అభివృద్ధి అని చెప్పి పక్క రాష్ట్రాలు వచ్చి మనం చూసి మన యొక్క చేసినటువంటి స్కీములు, వాళ్ళు చేసినటువంటి విధానాలను వాళ్ళు తీసుకెళ్లి అక్కడ అమలు చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో చేసిన దాని మీద పక్క రాష్ట్రాల్లో జోకులు వేసుకున్నారు, అసెంబ్లీలో మన మీద జోకులు వేశారు, అంటే చిన్నతనంగా భావించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్లకు సంబంధించిన సదుపాయాలన్నీ త్వరలోనే కంప్లీట్ చేస్తాము. ఈ యొక్క రహదారులన్నింటినీ కూడా నేషనల్ హైవేలను కూడా అనుసంధానం చేయడం జరుగుతుంది తొందరలోనే. కూటమి ప్రభుత్వము అటు గడ్కరీ గారి ఆశీస్సులతో, ఇటు పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మా డిపార్ట్మెంట్కు ప్రత్యేకమైనటువంటి ఆయన చొరవ చూపుతా ఉన్నారు. రోజు చెప్తానే ఉంటారు, రహదారులు బాగున్నప్పుడే మనకంతా ఈ యొక్క రాష్ట్రానికి మన ఇంటికి ముఖద్వారం ఏ విధంగా ఉంటుందో, ఇంటికి మన ముఖద్వారం ఏ విధంగా మంచిగా ఉంటుందో అదేవిధంగా రాష్ట్రానికి రహదారులు బాగుండాలి, రహదారులు ఉన్నప్పుడే పరిశ్రమలు కూడా వస్తాయని చెప్పి వారు చెప్పేయడం జరుగుతూ ఉంది. ఇది ఒక్కటే కాదు, ఈరోజు అనేకమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు వైఎస్ఆర్ పార్టీ నాయకులు. మీరు ఆ రోజు why not one seventy five అన్నారు, మళ్ళీ మీరు ఒక కేవలం బటన్ నొక్కుడు కార్యక్రమాన్ని చేసి దాన్ని కూడా అర్హులందరినీ కూడా ఇవ్వకుండా కొన్ని వర్గాల ప్రజలకి మీరు చేసినటువంటి మోసాన్ని ఆ రోజు తెలుసుకున్నారు. కాబట్టి why not one seven ఏంటంటే why not eleven అని చెప్పి మీకు పదకొండు సీట్లకు పరిమితం చేయడం జరిగింది. ఈ రోజు ఈ రాష్ట్రం బాగుపడాలంటే అటు సంక్షేమం ఇటు అభివృద్ధి రెండూ జరగాలంటే ఒక శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితోనే. ఆ యొక్క కృష్ణా జిల్లానే కాదు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు అతని వ్యక్తిత్వం. అదే విధంగా నేను ఒకటి అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారికి, నీ వ్యక్తిత్వం ఎట్లాంటిదో ఆయన వ్యక్తిత్వం. గతంలో మీరు ఏనాడైనా ఒక తెలుగుదేశం పార్టీ ఆర్డినరీ కార్యకర్తను కానీ ఎవరినైనా బతికించడం జరిగిందా? ఈ రోజు నేను ఛాలెంజ్ చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారికి, గత ప్రభుత్వంలో మీరు చేసినటువంటి కేసులు ఎన్ని రకాలుగా ఉన్నాయి, ఎన్ని వేల కేసులు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఉండి పెట్టించినది అంటే ఒక సీఎంఓ ఆఫీసే అప్పుడు చేసేది. అంత దూరం ఎందుకు? నా మీదనే హత్యాయత్నం కేసు పెట్టారు, నా మీదనే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు, నా మీదనే పత్రికా విలేకరులు పాల్గొంటే దాని మీద కూడా ఎస్సీ కేసులు పెట్టారు, ఎక్కడైనా ధర్నా చేస్తే కేసులు పెట్టారు. ఆఖరికి ముప్పై రెండు రోజులు స్థానికంగా సబ్ జైల్లో ఉంటే కూడా ఆదోని సబ్ జైల్లో తీసుకుపెట్టి అక్కడ కూడా ఎలాంటి వసతులు లేకుండా ఆ రోజు మమ్మల్ని అందరినీ పీడించినప్పుడు చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కనపడలేదా? గురువీధ కింద ఎరుపు అది దాన్ని తెలియడం లేదు.
ఆయన చేసిన పాపాలు, మీరు చేసిన పాపాలే మీకు పండుతున్నాయి. ఇప్పటికీ కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు మా యొక్క ప్రతి నాయకుడికి చెప్తా ఉన్నారు, కక్ష సాధింపు చర్యలకు పోకండి, ప్రభుత్వంలో తప్పు చేసిన వాడికి ప్రభుత్వం శిక్ష వేస్తుంది, దానికి సంబంధించిన అధికారులు ఉన్నారు, సాక్ష్యాధారాల రేఖలు ఈరోజు వారికి అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సిగ్గు శరం కాకుండా ఎవరైతే ఇచ్చారో అతన్ని కిడ్నాప్ చేసిన వాస్తవాలు కాదా? సెంటర్లు ఏమైనా తప్పుగా చూపిస్తాయా? సాక్షులు ఎదురుగా అబద్ధాలు చెప్తారా? మళ్ళా సిగ్గు శరం లేకుండా ఈరోజు మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. నీకు మాట్లాడే హక్కే లేదు. మీరు చేసిన పాపాలు, నీ భూదందాలు, నీ మైనింగ్ అక్రమంగా చేసినవి, నీ ఇసుక దందా, నీ సారా వ్యాపారం, మీ లిక్కర్ వ్యాపారం, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఖచ్చితంగా ఈ రోజు ప్రభుత్వం ఈ రోజు ఎవరి మీద కూడా కక్ష సాధింపు చర్యలు లేవు. కానీ న్యాయం ఎవరికైతే అన్యాయం జరిగిందో, ఎవరైతే దౌర్జన్యకారులు ఉన్నారో వాళ్ళకందరికీ కూడా శిక్ష పడుతుంది. అంత దూరం ఎందుకు? పత్తికొండల గతంలో ఏం జరిగింది? ఈ రోజు శ్యాంబాబు వచ్చిన తర్వాత ఏం జరుగుతా ఉంది? ఎక్కడ కూడా కక్ష సాధింపు చర్యలు కానీ ఎవరి మీద కూడా లేవు. మీరు ఆ రోజు వందల కొద్ది రౌడీ షీటర్లు చేశారు, ఎస్సీ కేసులు పెట్టారు, లోపల జైళ్ళలో మా నాయకులు పెట్టారు. ఆఖరికి బట్టలిప్పి నా నియోజకవర్గంలో, పత్తికొండ నియోజకవర్గంలో కార్యకర్తలు సూసైడ్ చేసుకునే కాడికి తీసుకొచ్చారు. ఈ రోజు మీరు చేసిన పాపాలు ఏమైనా ఉంటే ఈ రోజు ఆ పాపాలన్నింటినీ కూడా కేసుల వివరాలు తెలుసుకొని ఈ రోజు చేస్తున్నాం. కానీ రాష్ట్రంలో ఎక్కడ చేయడం లేదని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎవరు చేసిన పాపం వాళ్ళు అనుభవించక తప్పదు. Thank you.